పేద ప్రజల అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని కాంగ్రెస్ పార్టీ నాయకులు వెల్లడించారు. సోమవారం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు జాన్కంపేట్ గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జైరుద్దీన్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పేదలకు పంపిణీ చేసినట్లు తెలిపారు. రైతు రుణమాఫీ, వరి ధాన్యానికి బోనస్ లాంటి కార్యక్రమాలను చేపట్టి దేశంలోనే కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు అద్భుతంగా ఉన్నట్లు నిరూపితమయ్యాయని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సహకారంతో గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసుకుంటామని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జాన్కంపేట్ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చేపూరి కిషోర్, మైనారిటీ శాఖ అధ్యక్షుడు తాహెర్, గ్రామ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు లక్ష్మణ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు జక్కం బాలింగం, రాజాగౌడ్, సుదర్శన్, ఎంబ మోహన్, మిద్దె సంపత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు ఎడపల్లి మండలంలోని జానకంపేట గ్రామంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 1,50,000 రూపాయలు మంజూరై నలుగురికి ఈ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ చెక్కులు, ఈ సహాయ నిధి మన ప్రియతమ నాయకుడు పి సుదర్శన్ రెడ్డి గారి కృషి వలన మాకు అందడం జరిగింది. కావున మేము జానకంపేట గ్రామం తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఎవరి వైద్యులకు కూడా ఎవరైతే చెక్కులు వచ్చినాయో వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you, thank you.